అత్తమ్మ, నేను వెళ్ళొస్తా అత్తమ్మ, చిన్నోడికి ఉగ్గు పెట్టేయండి.
సంధ్య, ఇంట్లో తినిపో సంధ్య, బయట ఏం తింటావు?
వద్దత్తమ్మ, తినబుద్ధి అయితే లేదు.
బయటికి వెళ్తే అస్సలు తినడం వీలుగా సంధ్య, కొద్దిగానన్నా తినిపో.
సరే అత్తమ్మ. నానమ్మ, ఈ కూర మీరే చేసింది కదా?
నేను
ఇవాళ ఫుల్ కారం అవుతుంది, ఘాట్ అవుతుంది.
అవును బిడ్డ, కారం అయింది. అంత చెమటాచి తుడుచుకున్నా మేకప్ పోలేదు బిడ్డ నేను.
అదేంటిదంటే నానమ్మ, దీనికి నా దగ్గర ఒక సీక్రెట్ ఉంది. ఏం చేసినా, ఎన్ని పనులు చేసినా నా మేకప్ పోకుండా ఉండడానికి solution FacesCanada Matte Makeup Fixer, అలాగే three in one Hydramatte foundation along with Comfy Wow lipstick. First ఇక్కడ నేను Faces Canada Matte Makeup Fixer apply చేస్తున్నా. ఇది వచ్చేసి మనం వేసుకున్న మేకప్ ని స్మజ్ అవ్వకుండా ఉంచి ఫ్లాలెస్ మ్యాటీ ఫినిష్ ని ఇస్తుంది. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఇంకా ఇన్స్టెంట్ గా కూడా సెట్ చేస్తుంది.
తర్వాత
తర్వాత నేను ఫేసెస్ కెనడాస్ హైడ్రామాట్ ఫౌండేషన్ అయితే అప్లై చేస్తున్నా. ఇది అలోవెరాతో ఇన్ఫ్యూజ్ చేయబడింది.
ఇది ఇది
ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్, అంటే ఫౌండేషన్ గా, మాయిశ్చరైజర్ గా, సన్ స్క్రీన్ గాను పనిచేస్తుంది ఇది. అంతేకాకుండా ఒక్కసారి అప్లై చేసిన తర్వాత టెన్ అవర్స్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
అలాగే
అలాగే స్కిన్ ని హైడ్రేటింగ్ గా కూడా ఉంచుతుంది. తర్వాత Faces Canada Comfy Wow liquid lipstick ని అప్లై చేస్తుంది.
liquid నా ఇది
షేడ్ వచ్చేసి కోకో క్రష్. ఇది చాలా లైట్ వెయిట్, ఫుడ్ ప్రూఫ్ ఇంకా ట్రాన్స్ఫర్ లిప్స్ పైన చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
ప్రూఫ్
జస్ట్ టూ నైన్టీ నైన్ కి వస్తుంది. అలాగే మళ్ళీ లాస్ట్ లో మేకప్ ఫిక్సర్ ని అప్లై చేస్తున్నా. సో అందువల్లనే ఏం పనులు చేసినా, స్వెట్ వచ్చినా కూడా మేకప్ పోకుండా అలానే ఉంది. జస్ట్ త్రీ ప్రొడక్ట్స్ యూస్ చేసి ఫేస్ లో ఎంత గ్లో అచీవ్ చేశానో చూసారు కదా. ఆఖరికి ఫేస్ పైన వాటర్ వేసి తుడిచినా కానీ మేకప్ అస్సలు పోలేదు.
ఈ
ప్రొడక్ట్స్ అన్ని ట్యాగ్ ప్రొడక్ట్ లో లింక్ ఇచ్చాను, స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. లేదా మన ఫేవరెట్ బ్యూటీ వెబ్సైట్స్ అయినా Flipkart, Amazon, Nykaa are purple లో ఆర్డర్ చేసుకోండి.